పావు గంట వెళ్ళిపోదాం. అదా మరీ చివరిని కూర్చున్నట్టున్నాం, గాలి వస్తుందనే. క్రితం ఆదివారం మనం అనుకున్న పాఠమే ఏంటంటే క్రైస్తవులు ఏ రంగు బట్టలు వేసుకోవాలి, అంతే కదా. ప్రకటన గ్రంథంలో తెల్లని వస్త్రాలు అని ఉంది కాబట్టి తెల్లని వస్త్రాలు వేస్తారు. నేను ఏం చూపించానంటే సన్నని నార వస్త్రాలు అని కూడా చూపించా. మరి ఎవరు వేసుకోవట్లే. ప్రకటన గ్రంథంలో చూపించిందంతా ఎప్పుడంటే అంతంలో, మన మరణం తర్వాత దాని సంగతి. ఓకేనా? పాఠం పేరు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, యొక్క మధ్యాహ్న సమయంలో నీ యొక్క పిల్లలతో క్రైస్తవులు ధరించవలసిన వస్త్రాలు లేదా క్రైస్తవుడు ఏమి ధరించాలి అనే పాఠం చెప్తుండగా మంచి జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, వినేవారికి మంచి మనసు ఇవ్వని క్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇది ఒక భాగం అండి. పాఠం పేరు ఏంటంటే క్రీస్తు యేసునందున్న వారు, క్రీస్తు యేసునందున్న వారు ధరించవలసినది ఏది? ఏంటండి? క్రీస్తు యేసునందున్న వారు ధరించవలసినది ఇది. నేను మీకు రాసిచ్చిన పాటల బుక్లో ఈ పాఠం వస్తుంది మీకు. ధరించాలి ధరించాలి అనే సాంగ్ కూడా ఉంది దీని మీద. సరే, కొన్ని ప్రశ్నలు అడిగితే చెప్పండి. శీతాకాలంలో ఏం ధరించాలి? ఓకే, శీతాకాలంలో ఉన్ని దుస్తులు లేదా స్వెటర్. వేసవికాలంలో కాటన్, వర్షాకాలంలో రైన్ కోటు, గొడుగు ధరించాలి. రైన్ కోట్ ధరించాలి, గొడుగును వేసుకోవాలి. నేను ధరించాల్సింది చెప్పండి. శీతాకాలంలో స్వెటర్, వేసవికాలంలో కాటన్, వర్షాకాలంలో రెయిన్ కోటు. సైన్యంలో ఉండే వాళ్ళు ఏం ధరించాలి? బుల్లెట్ జాకెట్ ధరించాలి, ఆర్మీ జాకెట్ అంటారు. నీటిలో ప్రయాణించే వాళ్ళు అలా వెనక్కి వంగితే అలాగే పడిపోతారు. కుర్చీలో కూర్చొని డ్యాన్సులు వేయకూడదు. అంటే నీటిలో ప్రయాణించే వాళ్ళు ఏమాలి ఏమాలి నీటిలో ప్రయాణించే వాళ్ళు ఏం ధరించాలి? Life jacket. మళ్ళీ అడిగిన శీతాకాలంలో స్వెటర్. ఇది తెలిస్తేనే పాఠం వచ్చేస్తుంది. ఇది అర్థమైతే అర్థమైపోయినట్టు పాఠం చెప్పాల్సిన. శీతాకాలంలో స్వెటర్, వర్షాకాలంలో రెయిన్ కోట్, సైన్యులు ఉండేవాళ్ళు బుల్లెట్ జాకెట్. శీతాకాలంలో శీతాకాలంలో ఏం వేసుకోవాలండి? స్వెటర్. వేసవికాలంలో కాటన్, వర్షాకాలంలో రెయిన్ కోట్. అంతరిక్షంలోకి వెళ్ళేవాళ్ళు స్పేస్ సూట్ అంటారు. ఓకేనా? బండి మీద వెళ్ళేవాడు ఏం ధరించాలి? హెల్మెట్. Very good. బండి మీద వెళ్ళేవాడు హెల్మెట్. సముద్రంలో ఈదేవాడు లైఫ్ జాకెట్. కరెంటు పనిచేసేవాళ్ళు చెప్పులు, చెప్పులు గ్లౌజులు. గ్లౌజులు ఖచ్చితంగా ఉండాలి. కరెంటు పని చేసే వాళ్ళకి చెప్పులు ఉండాలి, గ్లౌజులు ఉండాలి. అడవిలో ప్రయాణం చేసేవాడికి చేతిలో కర్ర ఉండాలి, కాళ్ళకి మంచి చెప్పులు ఉండాలి. మరి పరలోక ప్రయాణం చేసేవాడు ఏం ధరించాలి? నేను ఈ పాఠం పేరేమని చెప్పాను మీకు? ఏ రంగు బట్టలు వేసుకోవాలని చెప్పా. అంటే ఒక్కొక్క మతానికి ఒక్కొక్క డ్రెస్ కోడ్ వచ్చేసింది. క్రైస్తవులు కూడా డ్రెస్ కోడ్ వచ్చేసింది. క్రీస్తు మాల అని చెప్పి క్రైస్తవులు ఈ డ్రెస్ కోడ్ డ్రెస్ కోడ్ తీ పక్కన పెడితే ఇంకో డ్రెస్ కోడ్ ఏంటంటే ప్రకటన గ్రంథంలో ఉంది కాబట్టి వైట్ కోడ్. ఇదొక ఇదొక డ్రెస్. అదే క్రైస్తవులు రెండు రకాల బట్టలు వేసుకుంటారు. అంటే మాల వేసుకున్నప్పుడు ఒకటి, మాల తీసేసినప్పుడు ఒకటి. క్రైస్తవ అందరికీ డ్రెస్ కోడ్లు ఉన్నాయి కాబట్టి మనం కూడా డ్రెస్ కోడ్ పెట్టేస్తారు. మళ్ళీ ఒకసారి అడుగుతా, పాఠం మీకు అర్థమైపోయింది కానీ ఆన్సర్ చెప్పట్లా. శీతాకాలంలో ఏం ధరించాలి? వేసవి కాలంలో కాటన్, వర్షాకాలంలో సైన్యంలో ఉండేవాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్, నీటిలో ప్రయాణించేవాడు లైఫ్ జాకెట్, అంతరిక్షంలో వెళ్ళేవాడు స్పేస్ షూట్ ధరించాలి, బండి మీద వెళ్ళేవాడు హెల్మెట్ ధరించాలి, సముద్రంలో ఈదేవాడు స్విమ్ షూట్ ధరించాలి, కరెంటు పనిచేసేవాడు గ్లౌజులు ధరించాలి, బండి మీద వెళ్ళేవాడు హెల్మెట్ ధరించాలి, సముద్రంలో ప్రయాణించేవాడు స్విమ్ జాకెట్లో లైఫ్ జాకెట్ ధరించాలి, అడవిలో ప్రయాణం చేసేవాడు మంచి చెప్పులు ధరించాలి, పెళ్లి కుమార్తె ఏం ధరించాలి? పెళ్లి వస్త్రాలు. పెళ్లి కుమారుడు ఏం ధరించాలి? షూట్ అంటారు కదా, ఆ రోజు స్పెషల్గా ధరిస్తారు. రోజు వేసుకునే బట్టలు కాకుండా పెళ్లి రోజు స్పెషల్గా ధరిస్తారు, అవునా? మరి పరలోక ప్రయాణంలో ఉన్నవారు పరలోక ప్రయాణంలో ఉన్నవారు ఏమి ధరించాలి? దేనిని ధరించాలి? శ్రమ దినాల పేరట సుమారు నలభై రోజుల పాటు వీళ్ళు ఏం ధరిస్తున్నారంటే క్రీస్తు మాలను ధరించి క్రీస్తు మాలను ధరించి ఒక రంగు ఒక రకమైన బట్టలు వేసుకుంటున్నారు. దీని గురించి నేను స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు, మీ అందరూ చూశారు, అందరికీ తెలిసిందే. మరి క్రీస్తు యేసునందున్న వారు ధరించవలసింది క్రీస్తు మాల, క్రీస్తున ఆవిడ చెప్పిన అక్క నాగలక్ష్మి చెప్పిన సత్క్రియలన ఏం ధరించాలి? ఈరోజు ఒక పది నిమిషాల పాఠం చెప్పేసి ముగించేసి ఈ పాఠంలోనే మీకు ఏ వస్త్రాలు ఏ రంగు వస్త్రాలు ధరించాలో కూడా చెప్పేస్తాను. పౌలు గారి మాటల ప్రకారం పౌలు గారు ఏం ధరించేస్తే మనం కూడా అదే ధరించాలి. ఆయన పౌలు గారు ఎవరిని పోలు నడుచుకున్నాడంటే క్రీస్తుని పోలు నడుచుకున్నారు. కాబట్టి పౌలు గారి దగ్గరికి వెళ్తే మనకు సమాధానం అనేది ఈజీగా దొరకాలి. తెలుగు రాసిన పత్రిక చూడండి, చాలా ముఖ్యమైన పాఠం అండి క్రైస్తవులకి. క్రైస్తవులకి అనడం కన్నా క్రీస్ క్రీస్తు యేసునందున్న వారికి అంటే బాగుంటుంది. క్రీస్తు యేసునందున్న వారికి అమూల్యమైన పాఠం. క్రీస్తు యేసునందున్న వారు ధరించవలసినది ఏది? గలతీయులకు రాసిన పత్రిక ఆరు పదిహేడు.
దిగి
నేను యేసు యొక్క యేసుక్రీస్తు మాల, యేసు ముద్రల.
యేసు యొక్క ముద్రలు ముద్రలు ముద్రలు
యేసు ముద్రలు అంటే ఏంటో గంట పాఠం ఉంది, అది ఇంకోసారి మాట్లాడుకుందాం మనం. పౌలు గారు దేన్ని ధరించాడంటండి?
యేసు యొక్క
యేసు ముద్రలు అన్న యేసు అన్న ఒకటే కదా. యేసు ముద్రలు అంటే ఏంటో నేను తర్వాత ఇంకో క్లాసులో చెప్తాను మీకు. యేసు ముద్రలు అంటే ఒక మాటలో ఏం చెప్పాలంటే యేసుక్రీస్తు అని అర్థం. పౌలు గారు ఎవరిని ధరించాడండి?
యేసు ముద్రలు
యేసు ముద్రలు నాయందు నా శరీరమందు ధరించి ఉన్నాను.
ధరించి
క్రీస్తు మాల ధరించలేదు, జపమాల ధరించలేదు, వైట్ అండ్ వైట్ కానీ ఆ కలర్ అండ్ కలర్ కానీ డ్రెస్ కానీ ధరించలేదు. ఏం ధరించాడండి?
యేసు ముద్రలు
యేసు ముద్రలు నా శరీరమందు ధరించాను. యేసు యొక్క గుర్తులు అతని శరీరం మీద ఉన్నాయంటండి. యేసు క్రీస్తుని ఏం చేశాడంటే ధరించాడు. అదే పౌలు గారు అన్నమాట చూడండి, ఒకటో పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం. క్రీస్తు శరీరమందు శ్రమపడిన అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. అంటే క్రీస్తు శరీరమందు శ్రమపడ్డాడు కాబట్టి మనం శరీరంలో ఉన్నంత కాలం కూడా మనకు కూడా ఏమొస్తాయి అంటే శ్రమలు వస్తాయి. ఈ మనసుని ఆయుధంగా ధరించుకోమన్నాడు. ఒకటి, యేసు యొక్క ముద్రలు నా శరీరం మందు ధరించుకున్నాను అన్నాడు, అంటే యేసుక్రీస్తునే ధరించుకున్నాడు. రెండోది, యేసుక్రీస్తు క్రీస్తు శరీరమందు శ్రమపడెను అట్టి మనసును ఆయుధముగా ధరించుకున్నాడు. అంటే శరీరంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఏ విధంగా అయితే శ్రమ పట్టబడ్డాడో మనం కూడా మన శరీరంలో ఉన్నంత దినాలు కూడా మనకు కూడా శ్రమలు కష్టాలు వస్తాయి. ఈ మనసు మనం ఎలా ధరించాలంటే ఆయుధంగా ధరించాలి. మన ఆయుధం ఏంటంటే ఆ శరీరంలో ఉన్నంతకాలం శ్రమలు వస్తాయి, ఇది ఫిక్స్ అయిపోండి అంతే, ఓకేనా? అదే పౌలు గారు అన్నమాట ఒకటో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. అదే తెస్సలోనికీయులకు రాసిన పత్రిక పౌలు గారు మాట్లాడిన మాట ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం నేను చదువుతాను చూడండి. విశ్వాసము ప్రేమ అను కవచము, రక్షణ అను శిరస్త్రాణము మీరు ధరించుకొనుడి. క్రైస్తవులు ధరి క్రీస్తు యేసునందున క్రైస్తవులు ధరించుకోవాల్సింది ఏంటంటే యేసు యొక్క పాదముద్రలు, క్రీస్తు శరీరమందు శ్రమపడిననే మనసును ధరించుకోవాలి. విశ్వాస ప్రేమ విశ్వాసము ప్రేమ అను కవచాన్ని, రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణాన్ని ధరించుకోవాలి. క్రీస్తు మాల ధరించుకోమని బైబిల్ ఎక్కడ లేదు, కానీ ఏం ధరించుకోమందంటే క్రీస్తునే ధరించుకోమన్నది. అదే పౌలు గారు అన్నమాట కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన పౌలు గారి మాటలు ఎందుకు చూపిస్తున్నానంటే పౌలు క్రీస్తునే పౌలు నడుచుకున్నాడు కాబట్టి మనం పౌలు గారి గురించి వస్తున్నాం. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం.
వీటన్నిటిపైన
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
ధరించుకుని ప్రేమను ధరించుకోవాలి.
ప్రేమను ధరించుకోమన్నాడు. ఒకటి చెప్పండి, పాదముద్రలు ధరించుకోమన్నాడు. రెండోది శరీరమందు శ్రమలు వస్తాయి, ఈ మనసును ఆయుధంగా ధరించుకోమన్నాడు.
అవి ధరించు.
విశ్వాసము, ప్రేమ అనే కవచాన్ని, రక్షణ శిరస్త్రాణం అనే దానిని కూడా ధరించుకోమన్నాడు. ఇంకోటి ఏం చెప్పాడంటే అన్నిటికీ అనుబంధమైన ప్రేమను ధరించుకోనండి.
ప్రేమను
క్రీస్తు మాల కాదు, జపమాల కాదు, ఆ డ్రెస్ కోడ్ కాదు. ఏం ధరించుకోమన్నాడు అండి? ప్రేమను ధరించుకోమన్నాడు. క్రీస్తు ప్రేమను ధరించుకోమన్నాడు. కొలసీలు రాసిన పత్రిక చూడండి, మూడో అధ్యాయం పన్నెండో వచనం.
మూడు పన్నెండు.
మూడు పన్నెండు.
కాగా
కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనం. ఏమన్నాడు? జాగ్రత్తగా ఉండండి. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనం.
జాలిగల మనస్సును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను తగినట్లుగా
ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సును,
జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
ఇప్పుడు వరకు నేను చెప్పినట్లు ఎక్కడ కూడా వస్త్రం రాలేదు కదా, వస్తుంది, చివరిలో వస్తుంది.
రాలేదు.
మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ చదవండి. ఏమేం ధరించమన్నాడు? జాలిగా ఎదుటివాని ఎడల దేన మన ఎదుటివాని ఎడల జాలిగల పరిశుద్ధులకు తగినట్లుగా అన్నాడు.
జాలి
పరిశుద్ధులు అంటే క్రీస్తు యేసునందున్న వారికి తగినట్లుగా జాలిగల మనస్సును ధరించుకోమన్నాడు, దయాళుత్వాన్ని ధరించుకోమన్నాడు, వినయాన్ని ధరించుకోమన్నాడు, సాత్వికాన్ని ధరించుకోమన్నాడు, దే
దయాళత్వం
దీర్ఘశాంతం
దీర్ఘశాంతమును ధరించుకోమన్నాడు.
ధరించు.
ఒకటో పేతురు పత్రిక చూడండి, ఐదు ఐదు. ఒకటో పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం ఇక్కడ వచ్చేస్తుంది చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం, క్రైస్తవులు ధరించుకోవలసిన వస్త్రము చదవండి.
చిన్నలారా, మీ పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దేన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకోండి.
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని అలంక అలంకరించు.
క్రైస్తవులు ధరించుకోవాల్సిన వస్త్రాలేంటి? దేన మనస్సు అనే వస్త్రం ధరించుకోవాలంతే. ఏ రంగులో ఉంటుంది స్వప్న? దేన మనస్సు అనే వస్త్రం ఏ రంగులో ఉంటుంది?
కలర్ లేదు.
అది దేవుడు ఏ రంగుని ఎందుకు చెప్పలేదు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రంగులు ధరిస్తారు, ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధం ఏమి లేదు. కాబట్టి క్రైస్తవులు వైట్ అండ్ వైటే వేయాలా. దేన మనసు అనే వస్త్రాలు ఆత్మకు ధరించుకుంటే దేవుడు చూస్తాడు. మాల వేసుకోవాలా? మాల ధరించక్కర్లా. నలభై దినాల ఉపవాసాలు కూడా చేయక్కర్లా. ఏం ధరించాలంటే క్రీస్తు పాదముద్రలు ధరించాలి, ప్రేమను ధరించాలి, జాలిగల మనసును ధరించాలి, వినయాన్ని ధరించాలి, అన్నిటికీ మిక్కటమైన ప్రేమను ధరించాలి, దయాళుత్వాన్ని ధరించాలి, సాత్వికాన్ని ధరించాలి, దీర్ఘశాంతాన్ని ధరించాలి. దేన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. ఇది దేవుడికి అలంకారం. దేన మనస్సు అంటే ఒక ఉదాహరణ చెప్పగలరా?
కొట్టేరు పని మాట్లాడదు.
చివరిలో చెప్తా దీన మనసుకి అర్థం ఏంటో. ముందుకెళ్దాం. ఓకే, అదే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం.
మరియు
మరియు
రక్షణను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును
రక్షణ అను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ధరించుకొనుడి.
క్రీస్తు యేసునందున్న క్రైస్తవులు ధరించుకోవాల్సింది ఇంకోటి ఏంటండి? ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి. ఎందుకు ధరించుకోవాలంటే అపవాది యొక్క అగ్ని బాణాలన్నింటిని ఆర్పడానికి ఉపయోగపడేది ఆత్మ ఖడ్గం. కాబట్టి ముద్రలు ధరించాలి, దీన మనసు ధరించాలి, ఆత్మ ఖడ్గాన్ని కూడా ధరించాలి. ఆరు పదమూడు చూడండి. సర్వాంగ కవచములను ధరించుకొనుడి. ప్రతి అంగానికి ఒక్కొక్క సేఫ్టీగా ఏం ధరించాలనేది మీకు ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం మొత్తంలో ఉంది. కాబట్టి సర్వాంగ కవచాలను ధరించాలి, ఆత్మ ఖడ్గాన్ని ధరించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై నాలుగు చూడండి. నాలుగు ఇరవై నాలుగు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
నీతియు నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన ఆ నవీన స్వభావమును ధరించుకున్నాడు. దాన్ని పందిని తీసుకెళ్ళి నువ్వు నూనెలో వేసి తీసినా, ఉప్పు కారం పెట్టి వేసి తీసినా, మసాలా వేసి తీసిన పంది పందే. అది నవీన స్వభావం వస్తుందా? రాదు. కానీ రావాలి. నేను చెప్పేది అది. వాడు ఏమంటున్నాడంటే, నేను ముందెందుకు చెప్పేస్తానంటే దాన్ని ఇప్పుడు వివరించడానికి చెప్పా. నేను చేపే తింటున్నాను అంటున్నాడు అతను. ఏమంటున్నాడు? నన్ను ముంచి నువ్వు బయటికి తీసినప్పుడు నేను ఎలా మారానో దీనికి కూడా నేను బాప్తీసం ఇచ్చి బయటికి తీశాను, అది చేపే పంది కాదంటున్నాడు. నేను మారాను, దాన్ని కూడా మార్చుకున్నాను అంటున్నాడు. అది మారింది, ఇది ఇద్దరిలో మార్పు జరగలా. పందిని తీసుకెళ్ళి నువ్వు నీటిలో బా నూనెలో బాప్తీసం ఇచ్చి తీసినా పంది. కాబట్టి మనలో కూడా మార్పు అనేది రాకపోతే దేవుడు మనల్ని చాలా అసహించుకుంటాడంట. కాబట్టి క్రీస్తు యేసునందున క్రైస్తవులు ధరించుకోవాల్సింది ఏం చెప్పేటప్పుడు ఇక్కడ దీన మనసు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పన్నెండు చూడండి. ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై నాలుగులో నవీన స్వభావాన్ని ధరించుకోమన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పన్నెండులో తేజో సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించమన్నాడు.
రాత్రి కాల
గలతీ పత్రిక మూడు పదిహేడులో క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకోమన్నాడు. మరి శ్రమ దినాలు నలభై ఎందుకంటారు? రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగులో క్రీస్తు యేసుని ధరించుకోమన్నాడు. క్రీస్తు యేసునందున్న క్రైస్తవులు ధరించుకోవాల్సింది ఎవరినంటే ఆ, క్రీస్తు యేసునందున్న క్రైస్తవులు క్రీస్తుని ధరించుకోవాలి. క్రీస్తుని ధరించుకోవాలి. నాకు వస్త్రం కావాలి అంటారా? దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోండి. కానీ నేటి సమాజం ఎలా ఉందంటే దురాశను ధరించుకున్నారంటండి. క్రైస్తవ సమాజం ఎలా ఉంటే, అన్ని సమాజం ఎలా ఉందంటే ఏం ధరించుకున్నారంటే క్రీస్తుని కాకుండా దురాశను ధరించుకుంటే, దురాశ గర్భాన ధరించుకుంటే పాపమును కంటే పాపము పరపక్వమై మరణాన్ని కంటుంది. మనం క్రీస్తుని ధరించుకుంటే అసలు పాపాన్ని కనం.
పరలోకం.
దురాశని ధరించుకుంటే, దురాశ గర్భాన్ని ధరించుకుంటే పాపం కంటుంది.
అవును,
మనం దేవుణ్ణి ధరించుకుంటే
పాపానికి దూరంగా ఉంటాం.
ఆ, పాపానికి దూరంగా ఉంటాం. దురాశ గర్భాన్ని ధరించుకుంటే, ధరించుకోవడం అంటే చే- కట్టుకోవడం, ధరించుకోవడం. దురాశని గర్భాన్ని ధరించుకుంటే పాపాన్ని కంటారు. మీరు క్రీస్తుని ధరించుకుంటే పరలోకానికి వెళ్తారు. ఏం ధరించుకుంటారు అనేది మీ ఇష్టం. కాబట్టి లోకమంతా దేన్ని ధరించిందండి? దురాశను గర్భాన్ని ధరించున్నారు. మనం క్రీస్తుని ధరించుకోవాలి.
ధరించుకోవాలి.
క్రైస్తవులు ధరించవలసిన వస్త్రం ఏంటి చెప్పినప్పుడు పేతురు గారు రాసిన పత్రిక ఐదు ఐదు ప్రకారం దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి.
దీన మనసు.
దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుని భూమి మీద జీవించిన ఏకైక వ్యక్తి ఎవరు చూడండి ఒకసారి. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. దీన మనసు అని ఇంకో మాట చెప్తాను మీకు, మీరు చింత లేని వారై ఉండవలెనని ఉంది. ఒకసారి వినండి అందరూ. ఇది సాయంకాలం చెప్దాం అనుకున్నాను కానీ ఇప్పుడే చెప్పేస్తున్నాను. చింత లేని వారై ఉండవలెను అన్నాడు దేవుడు. చింత లేని వారై ఉండవలెను అన్నాడు దేవుడు. రేపొద్దున్న భోజనాలు మన చర్చిలో సరుకులు తేవాల్సిన పని లేదు, ఆకులు తేవాల్సిన పని లేదు, హరిబాబు వెళ్ళి ఆ కుర్చీలు ఫోన్ చేసి ఫోన్ చేసి గిన్నెలు బల్లలు ఏం తేవాల్సిన పని లేదు. చింత వద్దన్నాడు కదా. చింత లేకుండా కూర్చుంటే పొద్దున్నే వంట అయిపోద్దా? దేవుడు ఏం చెప్పాడు? ఆకాశ పక్షులు చూడండి, అవి సామాన్లు తెచ్చుకోవు, సరుకులు తెచ్చుకోవు, గూడ్చుకోవు, దేవుడు ఇస్తున్నాడు. అమ్మ రేపు పొద్దున్న అందరికీ భోజనాలు కట్టుకొచ్చాను, నేను కూడా తొమ్మిదింటికి వచ్చేస్తాను, భోజనం చేద్దాం అన్నా. అయిపోద్ది భోజనాలు. దేవుడు ఏం చెప్పాడు? మీరు చింత లేని వారై ఉండవలెను అన్నాడు. అమ్మ నాగలక్ష్మి, చింత లేకుండా ఇంటికి వెళ్ళి కూర్చో, సాయంకాలం పులిహోర అయిపోద్ది. గుర్తుంచుకోండి, వాక్యాన్ని వాక్యంగా తీసుకుంటే అర్థం అవుతుంది. జాగ్రత్తగానండి. రేపటిని గురించిన ప్లానింగ్ ఉండాలండి. అర్థమైంది నేను చెప్పింది? ప్రతి మనిషికి రేపటిని గురించిన ప్లానింగ్ ఉండాలి, కానీ చింత ఉండకూడదు. చెప్పింది మీకు అర్థమైంది, అర్థం అవ్వలేదా? రేపటిని గురించిన వాక్యాన్ని చింత లేని వారై ఉండవాలంటే చింత లేకుండా బతికితే సరిపోద్ది, అన్నీ ఆయన ఇచ్చేస్తాడు అనుకుంటే కుదరదు. చింత వద్దన్నాడంటే ఏముండాలి?
ప్లానింగ్ ఉండాలి.
ప్లానింగ్ ఉండాలి. ప్రతి పనికి ప్లానింగ్ ఉండాలి.
ప్లానింగ్ ఉండాలి.
కానీ ఏముండకూడదు?
చింత ఉండకూడదు.
చింత ఉండకూడదు. మోహపు చూపు చూడొద్దు అన్నాడు. మరి ఏం చేయాలి? చింత పడొద్దు అన్నాడంటే ఏముండాలి?
ప్లానింగ్ మోహం
ప్లానింగ్ ఉండాలి. మోహపు చూపు చూడొద్దు అన్నాడంటే ఏముండాలి? ప్రతి వాళ్ళని అన్నగా, చెల్లిగా, అక్కగా, అత్తగా, మామగా, అదే అక్క సారీ అత్త మామ కాదు, అమ్మ నాన్నగా చూడాలి.
భావించుకో. అక్క
చింత లేని వారై ఉండవాలంటే ఏం కలిగి ఉండాలి?
ప్లానింగ్
మంచి ప్లాన్ ఉండాలి. ప్లాన్ లేకపోతే రేపొద్దున భోజనాలు అవ్వవు, ఈరోజు ప్రార్థన కూడా అవ్వదు. రేపొద్దున్న ప్రార్థన చక్కగా రేకులన్నీ పెట్టేసేసి అన్నీ అయిపోవాలని చింత లేకుండా కూర్చున్నా. అక్కడ రేకులు అక్కడే ఉంటాయి, ఇక్కడ తడికలు ఇక్కడే ఉంటాయి. ప్రసాద్ పాపం చాలా సమయాన్ని వెచ్చించి, ఒక రోజు సమయం అంతా వెచ్చించాడండి, వంకర టింకలు రాకుండా thanks చెప్తున్నాను. రేపటి గురించి ఏముండాలి మనకి?
ప్లానింగ్ ఉండాలి.
ప్లాన్ ఉండాలి. కావ్య, కావ్య కాదు స్వప్న, నువ్వు అమ్మగారింటికి వెళ్ళాలి, చింత లేకుండా ఉండమన్నాడు. రైల్వే స్టేషన్కి వెళ్ళి కూర్చుంటే ట్రైన్ వచ్చి ఆగిద్దా? రేపటిని గురించి ప్రతి దాని గురించి మనకి ఏముండాలి?
ప్లానింగ్.
ప్లానింగ్ ఉండాలి. ప్రతి దాని గురించి ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు చదవండి మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది. నేను సాత్విక, ఎవరి గురించి మాట?
యేసు ప్రభు
యేసు ప్రభు గురించి. నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను.
దీన మనసు గలవాడు.
మీరు గుర్తుంచుకోండి, భూమి మీద బ్రతుకున్నంతకాలం యేసుక్రీస్తు ఏ అబద్ధం ఆడలేదు, ఏ పాపం చేయలేదని ఎలా చెప్పామో, అసలు ఆయన ఏ చింత లేకుండా ఉన్నాడంట.
సాత్వికుడు.
అంటే చింత లేకుండా ఉన్నాడంటే ఏం కలిగి ఉన్నాడు?
దీన మనసు
ప్రతి దానికి ప్లాన్ కలిగి ఉన్నాడంట.
అవును.
వాళ్ళు వస్తున్నారు, నన్ను పట్టుకోబోతున్నారు, నాకు సమయం ఇంకా రాలేదు, చక్కమని ఇక్కడి నుంచి నేను ఏమైపోవాలి?
జంప్ అయిపోయింది.
జంప్ అయిపోవాలి. యేసుక్రీస్తు ఏం కలిగి ఉన్నాడు?
ప్లానింగ్.
మంచి పక్కా ప్లాన్తో భూమి మీద బతికాడు.
ప్లానింగ్ కలుగు.
మనం కూడా పక్కా ప్లాన్తో భూమి మీద బతకాలి. ఏం ఉండకూడదు అంటే చింత ఉండకూడదు. భూమి చింతించుట పాపమా, దానికి శిక్ష నరకమా? వాటిని కూడా చెప్పుకున్నాం మనం. చింతిస్తే పాపమే, దానికి శిక్ష నరకమే. చింత లేకుండా బ్రతికిన ఏకైక వ్యక్తి ఎవరండి? యేసుక్రీస్తు వారు. అలాగే దీన మనసు అనే వస్త్రాన్ని భూమి మీద ఉన్నంతకాలం ధరించుకున్న వ్యక్తి కూడా యేసుక్రీస్తు. చదవండి ఒకసారి. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. దీన మనస్సు గలవాడు. మనందరం కూడా దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోమని పౌలు గారు చెప్పారు. ఆ మన ఆ వస్త్రాన్ని ధరించుకుని జీవించిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. మేకా మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం ముగించేసుకుందాం, అయిపోయిందండి. మీకా గ్రంథం ఆరు ఎనిమిది అండి.
మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది.
మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది. అంటే అర్థం ఏంటి? వాక్య రూపంలో నీకు అంతా వచ్చేసింది.
తెలిసిపోయింది.
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దేన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట, దేన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించాలి.
ప్రవర్తించుటయు
ఇప్పుడు మనం దేవుని ఎదుట ఎలా ప్రవర్తించాలంటే దేన మనస్సు కలిగి ప్రవర్తించాలి.
ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు.
ఇంతే దేవుడు నేను అడుగుతున్నాడు ఏంటంటే, నాన్న దేన మనసు అనే వస్త్రాన్ని ధరించుకుని నా ఎదుట నువ్వు ప్రవర్తించు అని అడుగుతున్నాడు. క్రైస్తవులు ఏ రంగు బట్టలు వేసుకోవాలి?
ఏ రంగైనా
ఏ రంగు? దేన మనసు అనే వస్త్రాలు. దేన మనసు అంటే అది ప్రాక్టికల్గా చేస్తేనే వస్తుంది. ఒక ముక్కలో చెప్పమంటే రాదు. ఆయన చాలా దీన మనసు కలవాడంటే అలాంటి దీన మనసు మనందరికీ వస్తే దీన మనసు అనే వస్త్రం ధరించుకున్నట్టు. ఒక ప్రశ్న అడిగితే సమాధానం చెప్పండి. క్రైస్తవులు ఏమి ధరించుకుని భూమి మీద జీవించాలి? శరీరానికి ఏ రకం బట్టలైనా వేసుకుని ధరించుకుని జీవించవచ్చు, నో అబ్జెక్షన్. అది ఆ పరిసర ప్రాంతాలకి తగ్గట్టుగా. ఆత్మకు ఏం ధరించుకోవాలంటే క్రీస్తు ముద్రల్ని, క్రీస్తుని, సర్వాంగ కవచాలని, ఆత్మ ఖడ్గాన్ని, ప్రేమని, దీర్ఘశాంతాన్ని, సాత్వికాన్ని. ఒక వస్త్రంగా మాత్రం చెప్పింది ఏంటంటే దేన మనసు అనే వస్త్రాన్ని ధరించి క్రీస్తు యేసునందున క్రైస్తవులు జీవించాలి. అదే వస్త్రాన్ని కలిసి జీవించిన వ్యక్తి యేసుక్రీస్తు. దేవుడు నిన్ను ఒక కోరిక కోరుతున్నాడు ఏంటంటే దేన మనసు అనే వస్త్రాన్ని ధరించి నా ఎదుట నీవు ప్రవర్తించు. అదే మేక ఆరు ఒకసారి చదవండి, ముందు చేసుకుని మేక ఆరు ఎనిమిది చివరిలో చదవండి.
మనుష్యుడా, ఏది
మనుష్యుడా,
దీన మనసు
ఉత్తమమో
ఏది ఉత్తమమో నీకు తెలియబడి ఉన్నది.
తెలియబడి ఉన్నది.
న్యాయముగా నడుచుకొనుటయు,
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును
న్యాయముగా నడుచుకొనుటయు,
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నా ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుచున్నాడు.
ఇంతే కదా అడుగుచున్నాడు.
నాన్న, ఈ వస్త్రాన్ని ధరించుకుని నీవు భూమి మీద జీవించు. మరి కొంతమంది తెల్ల వస్త్రాలు ఎందుకు వేసుకుంటున్నారంటే ప్రకటన గ్రంథంలో రాయబడింది కాబట్టి వేసుకుంటున్నారు. వాళ్ళకి తెలియంది ఏంటంటే ప్రకటన గ్రంథంలోనే సన్నపు నార వస్త్రాలు అని కూడా ఉంది. మరి అవి కూడా వేసుకోవాలి. అవి వాళ్ళకి తెలియదు, వేసుకోవట్లేదు. మరి మాల నలభై రోజులు ఈ డ్రెస్ కోడ్ అనేది అంతా కూడా అపవాది మాయాజాలం. క్రైస్తవులు ధరించవలసింది క్రీస్తు మాలను కాదు, క్రీస్తునే ధరించుకోవాలి. క్రీస్తుకు కలిగిన మనసుని ధరించాలి, దేన మనసును కూడా ధరించాలి. అలా మనందరం ఉంటేనే క్రీస్తు యేసునందున్నట్లు అలా మనం జీవిస్తేనే మన హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా శిక్ష అనేది ఉండదు. ఈ రోజు నుంచి అందరం దేన మనసుని అలవాటు చేసుకుందాం. మన మధ్యలోనే హరిబాబు వచ్చి ముగింపు ప్రార్థన చేస్తాడు. రొట్టె ద్రాక్షారసం అయిపోయిన తర్వాత.